ఒత్తొత్తు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. ఒత్తొత్తు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. గంజాయి దాని పేరు, ఊరిస్తుంటది నోరు, పొగ నుంచి వచ్చి కారు నీ ఊపిరితిత్తులు మారు, పొగ నుంచి వచ్చి కారు నీ ఊపిరితిత్తులు మారు. నీ మెదడును నలిపేసి, ఆలోచన నిలిపేసి, నీ బ్రతుకును మలిచేసి, నిన్ను కాటిలో కలిపేసి. గంజాయి మన బతుకుల గండమవుతాదయో, అందుకే గంజాయి జోలికి పోవద్దయో. గంజాయి మన బ్రతుకుల గండమవుతాదయో, అందుకే గంజాయి జోలికి పోవద్దయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. అమ్మ నాన్న ఎండ కొట్టి పండెడు కష్టం చేసి చదువులకు డబ్బులిస్తే జల్సాకు ఖర్చు చేస్తే, చదువులకు డబ్బులిస్తే జల్సాకు ఖర్చు చేస్తే, దోస్తులు పెరుగుతారు, జీవితం తారుమారు, బాధొస్తే ఎవరు రారు, బద్నాము నీది పేరు. అమ్మా నాన్నల ఆశలు ఆగం చెయ్యొద్దయో, మత్తుకు బానిసైతే బ్రతుకంతా చిత్తయో. అమ్మా నాన్నల ఆశలు ఆగము చెయ్యొద్దయో, మత్తుకు బానిసైతే బ్రతుకంతా చిత్తయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. గంజాయి పాడుగాను, కోకైన్ కుళ్ళిపోను, హెరాయిన్ కాలిపోను, వాడి జోలికినే పోను. హెరాయిన్ కాలిపోను, వాడి జోలికినే పోను. మా నాన్న మాట వింటా, ఆరోగ్యం చూసుకుంటా, నేను బాగా చదువుకుంటా, భవిష్యత్తు దిద్దుకుంటా. మత్తు మందుల జోలికి ఎప్పుడు వెళ్ళొద్దయో, మార్పు మన బతుకుల్లో వెలుగులు నింపుద్దయో. మత్తు మందుల జోలికి ఎప్పుడు వెళ్ళొద్దయో, మార్పు మన బతుకుల్లో వెలుగులు నింపుద్దయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో.
మత్తు మందులమ్మే ఆ వక్ర బుద్ధిగాళ్ళ, ఈ దేశ యువత బ్రతుకు నాశనం చేసేటోళ్ళ, ఈ దేశ యువత బ్రతుకు నాశనం చేసేటోళ్ళ. బండారమంత గుంజి బయటికి తెలుపుదాము, ఆ సమాచారం ఉంటే పోలీసుకు చెబుతాము. కేసులు పెట్టి వాళ్ళు జైలుకు పంపేరయో, చిప్పకూడు తప్పకుండా పెడతారయో. కేసులు పెట్టి వాళ్ళు జైలుకు పంపేరయో, చిప్పకూడు తప్పకుండా పెడతారయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, అంటుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో.
పోరాటంలో భాగంగా ఈ ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్స్లో కూడా విద్యార్థులతోటి, అందరితోటి, ప్రజాప్రతినిధుల సహకారంతో ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనమందరం కూడా కలిసికట్టుగా మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, we have to say no to drugs. Kindly say no to drugs. No to drugs. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఈఓ గారిని మాట్లాడాల్సింది.
అందరికీ, మరి పోలీస్ శాఖ సిబ్బందికి, మరి అదేవిధంగా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియాతి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు నమస్కారాలు. మరి ఇప్పుడే మన డిఎస్పీ గారు చెప్పారు, డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమంలో భాగంగా అందరం కూడా పాల్గొనవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. నేటి బాలురే రేపటి పౌరులు. మరి నేడు యువత ఈ రకరకాల వ్యసనాలకు బానిసై మరి చెడు సమాజాన్ని నిర్మించే దిశగా పోతున్నటువంటి సందర్భంలో యువతను సన్మార్గంలో పయనింపజేసే విధంగా మరి యువతకు మంచి మార్గదర్శనం చేసి మంచి సమాజాన్ని నిర్మించే దిశగా ప్రతి పౌరుడుగా మనందరి బాధ్యత ఇది. సో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా డ్రగ్స్, గంజాయి తదితర మరి వ్యసనాలకు గురి కాకుండా యువతను కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మరి బాలురు, మరి మీరందరూ కూడా రాబోయే సమాజాన్ని శాసించే వాళ్ళు, రాబోయే సమాజంలో మీరు చక్కటి బాధ్యత పోషించే వాళ్ళు కాబట్టి ఇప్పటి నుండే మంచి క్రమశిక్షణతో, మంచి అలవాట్లతో, మంచి జీవనాన్ని మీరు పొందాలి. ఆ విధంగా పొందాలి అంటే ఇటువంటి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మనం ఉండాలి. డ్రగ్స్ కానీ, గంజాయి కానీ అటువంటి వాటిలో మన పెద్దవాళ్ళు ఎవరైనా వాటికి అలవాటు పడినా, వాటికి ఆ వ్యసనాలకు గురైనా వాళ్ళని మనం నిరోధించే ప్రయత్నం చేసి ఒక మంచి సమాజానికి మన వంతుగా మనమందరం కూడా బాధ్యత వహించాలి. ఆ రకంగా మా ఉపాధ్యాయులు కూడా తరగతి గదిలో విద్యార్థులను సన్మార్గంలో పయనింపజేసే విధంగా మరి తరగతి గదుల్లో విద్యార్థులకు ఇటువంటి అనేక అంశాలు సూచనలు చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా మా వంతు బాధ్యతగా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
ఈ మత్తు గాంజా కానీ, సింథటిక్ డ్రగ్స్ కానీ యూజ్ చేస్తే ఎలాంటి దుష్పరిణామాలు ఉంటాయో మనం మీడియా ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా మనం సమాచారాన్ని అందిస్తున్నాము. ఈ డ్రగ్స్ బారిన పడితే యువత చిత్తుగాక తప్పదు. సింథటిక్ డ్రగ్స్ అనేటివి చాలా డేంజరు. అది సేవించినచో వ్యక్తి ప్రాణాలు హరించే దాకా వదలవు. వీటికి అలవాటు పడితే చాలా ఇబ్బంది. అటువంటి ఏమైనా అమ్మినా చేసినా మాకు కానీ పోలీసు వారు కానీ సమాచారం ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. తెలంగాణ గవర్నమెంట్ టీఎస్ న్యాబ్ ఏర్పడ్డ తర్వాత మన హైదరాబాద్లో కానీ చుట్టుముట్టు పట్టణాల్లో కానీ చాలా మటుకు కంట్రోల్ అయ్యింది. ఇంకా కూడా కంట్రోల్ కావాలి. డ్రగ్స్ తేవడానికి టీఎస్ న్యాబ్ వాళ్ళు చెప్పిన ప్రకారం గోవా నుంచి, బెంగళూరు నుంచి విపరీతంగా సప్లై అవుతున్నాయి. వాటిని టీఎస్ న్యాబ్ వాళ్ళు చాలా కంట్రోల్ చేస్తున్నారు. మనం కూడా అదే రకంగా కంట్రోల్ చేసి అటువంటి ఏమన్నా ఉంటే మీరు మాకు సమాచారం ఇస్తే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని.
ఉన్న పెద్దలందరికీ మరియు ఇటువైపు ఉన్నటువంటి ప్రియమైన విద్యార్థులు, పుర ప్రముఖులు, పెద్దలందరికీ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు, చాలా రాష్ట్రాలలో కూడా డ్రగ్స్ విపరీతంగా వాడి యువత మొత్తం కూడా వారి యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని నిర్వీర్యం చేసుకుంటున్నారు. కాబట్టి మీరు వాడేటటువంటి పదార్థాల, చిన్నపిల్లలు అయితే చాక్లెట్లల్లా, ఇంకా వేరే టూత్ పేస్ట్లల్లా కూడా రకరకాలుగా వస్తున్నాయి. కాబట్టి మనం ఏ పదార్థం కూడా, ఏ చాక్లెట్ కూడా తినకుండా, అట్లాంటి ఎక్కడైనా దొరికినా కూడా ఇప్పుడు మన పైన ఉన్నటువంటి అధికారులు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి సమాచారం మనం ఇవ్వాలి. ముందు మనల్ని మనం సేఫ్ సైడ్ గా ఉంచుకోవాలి. యువత మీరు, అది నిర్వీర్యం అయిపోతుంది జీవితం. కాబట్టి మీరందరూ కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, చిన్న పిల్లలు కానీ, రేపు యువకులు అయిపోయినాక మీ పిల్లలు కానీ, ఎవరికైనా కూడా ఈ డ్రగ్స్ అనేది చాలా మహమ్మారి. ఎన్ని రకాల వ్యాధులు ఉన్నాయో వ్యాధులు అన్నిటికుంటే ఇది మనకు తెలియకుండానే మన శరీరం మొత్తం కూడా నిర్వీర్యం అయిపోతుంటది, మన భవిష్యత్తు అంతా కూడా కరిగిపోతుంటది. కాబట్టి విద్యార్థులందరూ కూడా చాక్లెట్లు మంచిగా ఉన్నాయి, ఇంకేంటో మంచిగా ఉన్నాయి, అవి ఇవి.
ప్రజాప్రతినిధులకి, అలాగే విద్యార్థి విద్యార్థులకు ఈరోజు నో డ్రగ్స్ అనే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఫస్ట్ నిర్ణయం తీసుకున్నదే నో డ్రగ్స్. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు డ్రగ్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనందరం చేసినట్టుగా విధంగా కాకుండా దీన్ని నిజంగా నిర్మూలించే విధంగా మన ఒక్కళ్ళు ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి ఈ డ్రగ్స్ ని దూరంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఎందుకనంటే మన మిర్యాలగూడలోనే ఎక్కువ ఉందని చెప్పి ప్రతి ఒక్కరు దీని వైపే చూస్తున్నారు, మిర్యాలగూడ వైపు చూస్తున్నారు. మొన్న ఈ మధ్యనే రీసెంట్ గా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సిఐ గారు వీళ్ళందరూ కలిసి దగ్గర దగ్గర సుమారు ఒక 15-16 మందిని పట్టుకొని 6.5 కేజీల గంజాయి దొరికింది. రీసెంట్ గా 2-3 డేస్ బ్యాక్ కూడా మళ్ళీ ఒక 4.5 కేజీలు దొరికింది. కానీ ఇక్కడే జరుగుతుంది. యువతని ఎక్కువ దీన్ని లాగేసేసి వాళ్ళకి ఏదో ఆ క్షణంలో అనుభూతిని చూపించేసేసి ఇబ్బంది పెడుతున్నారు. రాబోయే రోజుల్లో దీని భారం మన మీదనే కాదు, మన కుటుంబం మీద పడుతుంది, మన వ్యవస్థ మీద కూడా పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనించి దీన్ని మనందరం ఎక్కడ ఏ ఇంటిమేషన్ ఉన్నా కానీ తక్షణమే డిఎస్పీ గారికి కానీ అధికారులకు ఎవరికైనా ఈ మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళు ఆ క్షణంలోనే దీని మీద చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు దీనికి సహకరించి మనం డ్రగ్స్ ని మన మిర్యాలగూడలో లేదు ఆ పేరు మనం తుడిపేసే విధంగా మనందరం కలిసి మంచి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దాన్ని నిజంగా నిన్న గురిజాల్లో మనం మిర్యాలగూడ నుంచి పోయి పిల్లలు ముగ్గురు పిల్లలు అక్కడ మెడికల్ షాప్ దగ్గర టాబ్లెట్స్ కొంటున్నారు. ఆన్ the spot police వాళ్ళు పట్టుకున్నారు. మన మిర్యాలగూడ పిల్లగాళ్ళే గురిజాల అంటే ఆంధ్రా పోయి కూడా తీసుకొని వస్తున్నారు. అక్కడికి పోయి తీసుకొని వస్తున్నారంటే మరి అక్కడ అమ్ముతున్నట్టు ఎంతమంది తెలియాల స్టూడెంట్స్ కి? విద్యార్థులే కనీసం 15 ఏళ్ళు 16 ఏళ్ళు పిల్లలు పోయినారు. దగ్గర దగ్గర ఆ మెడికల్ షాప్ రైడ్ చేస్తే 36,000 టాబ్లెట్స్ దొరికినాయి. ఆ 36,000 టాబ్లెట్స్ కనుక అది మన మిర్యాలగూడకి వస్తే ఎంత బదనం అవుతున్నాం మనం, ఎంతమంది పిల్లల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి ఒక్కసారి ఆలోచించండి. యువత రాబోయే రోజుల్లో మీది ఇది మన మిర్యాలగూడ, నేను నా మిర్యాలగూడ అనే భాగంలో తీసుకుని కూడా ఈ డ్రగ్స్ ని నిర్మూలించాలనే ప్రతి ఒక్కటి యువత చేతుల్లోనే ఉంది. అది తీసుకున్న ఆ క్షణం తప్ప ఇది దేనికి పనికిరా తప్ప అది. దయచేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మీద నమ్మకం ఉంచి మనం మన మిర్యాలగూడలో కంపల్సరీగా నో డ్రగ్స్ ఎవరినున్నా కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా విత్ ఇన్ the seconds లో వచ్చి దాన్ని ఎత్తుకొని పోయి వాళ్ళని తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ఈ ఎట్లా అవుతుంది, దీని తర్వాత ఆరోగ్యం ఎలా ఉంటుందని చూపించిన తర్వాత వాళ్ళందరూ మానుకునే విధంగా ప్రతి ఒక్కరూ కష్టపడదాం. ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ముఖ్యంగా ప్రతి ఒక్కరు మీ యువత చేతిలోనే ఉంది. మీకోసం మేము పోరాడుతున్నాం, మీరు మా కోసం, సమాజం కోసం, మన మిర్యాలగూడ కోసం కాపాడి మన యొక్క నేను నా మిర్యాలగూడ ఘనతను పెంచే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అందరు డయాస్ దగ్గర అండి, డయాస్ దగ్గర వచ్చి మేము మెమోంటోస్ తీసుకోండి. Lotus high school.
SBR high school.
నేను నిన్న ఈ పోలీస్ ఆఫీసర్స్ పెట్టిన ఎస్సే రైటింగ్ రాశాను. అందులో నేను రాసింది ముఖ్యంగా డ్రగ్స్ రెండు రకాలు, ఒకటి మంచి డ్రగ్, ఒకటి హార్మ్ఫుల్ డ్రగ్. మంచి డ్రగ్ ఏంటంటే డాక్టర్స్ మనకి ప్రిస్క్రైబ్ చేస్తారు కదా మెడిసిన్స్ కి, అది మనం మన రోగాల్ని రోగాలు తగ్గించుకోవడానికి వాడేది మంచి డ్రగ్. పిచ్చి డ్రగ్ ఏంటంటే మనం ఏదో ఆనందం వస్తుంది, ఒక్క నిమిషం 2 నిమిషాల కోసం వచ్చే ఆనందం కోసం మన జీవితం మొత్తం వేస్ట్ చేసుకుంటాం. అది ఇంకొక డ్రగ్. మనకి రెండు రకాల డ్రగ్స్, లివర్, లంగ్స్, కిడ్నీస్, ప్రతి దాంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం 2 నిమిషాల కోసం దొరికే ఆనందం కోసం మన ఎన్నో సంవత్సరాల జీవితాన్ని వేస్ట్ చేసుకుంటాం. అది కరెక్ట్ కాదు. మన యుఎన్ఓ ఆర్గనైజేషన్ దీనిపై చాలా స్ట్రిక్ట్ ఇది తీసుకోవాలి. అండ్ ఆల్సో ఇప్పుడు చదివిన పిల్లలు ప్రతి ఒక్కరు కాలేజెస్ లో కానీ స్కూల్స్ లో కానీ అసలు డ్రగ్ అంటే ఏంటి, దానివల్ల వచ్చే డిమెరిట్స్ ఏంటి అని ప్రతి స్కూల్లో ప్రతి క్లాస్ లో ఒక చిన్న ప్రతి ఒక్క సబ్జెక్ట్ లో ఒక లెసన్ ఉండాలి. దానిపై అవేర్నెస్ కల్పించాలి, దానిపై ప్రివెన్షన్స్ చెప్పియాలి అందరూ. అండ్ ఆల్సో ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టిన ఈ పోలీస్ ఆఫీసర్స్ కి I'm really grateful. Thank you. Say no to drugs.
పొద్దున్నే మనం 9:30కో 9 o'clock prayer చేపిస్తున్నారు కదా, ఆ ప్రేయర్లోనే నో డ్రగ్స్ అనే నినాదాన్ని తీసుకొని వస్తే చాలా మంచిగా ఉంటుంది అనే నా యొక్క అభిప్రాయం మాత్రమే. మీరు ప్రేయర్ అయిపోగానే నో డ్రగ్స్ దాని మీద ఒక్క నిమిషం వాళ్ళతోని చెప్పిస్తే వాళ్ళకి అది ఎప్పటికీ గుర్తుంటది. రోజు ఈ ప్రేయర్ అయిపోగానే నో డ్రగ్స్ అనే పదం వాళ్ళ మనసులో నుంచి వస్తే అది ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళు ఏదైనా చేయబోతున్నా అది గుర్తు వస్తుంది వాళ్ళకి.
I'm from Shivani High School and I'm studying in 10th class. So it's an immense feeling for me to speak in this public. I wrote many topics such as on the drugs, like actually there are many types of drugs like cannabis, which is ganja. And you know, around 190 people are actually using these drugs in the all over the India. And see, first, there are many steps to control the drugs. First thing, it's under the parents. Parents should know what their children are doing. I mean, they should concentrate on their children and they should protect them with whom they are going out and etc. So like that, there are many steps. And then actually the symptoms of the persons who are using drugs will be like, they'll always be in the dizziness, they don't know what they are doing, and they'll be always like They wanted to take the drugs for many times. See, first they'll think that I'm just taking this for the one time, but then that will make them to take the drugs for many, many times. Some will take drugs because of their friends' pressure, and some other will take just to experience how it tastes. But this is gonna be a very huge trouble for them. They're gonna be in very huge trouble. So that's it. Thank you.
అవుపడితే వాళ్ళని తీసుకొచ్చి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి రేపు ఉదయం పంపించడం జరుగుతుంది. దయచేసి పూర్తి సహాయ సహకారాలు అందించండి. ఎనీ ఎమర్జెన్సీ మెడికల్ డిపార్ట్మెంట్ కానీ మెడిసిన్ సంబంధించిన వాటికైతేనే బయటికి రండి. ఎందుకంటే ఈ స్పెషల్ డ్రైవ్ లో గంజాయి వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ తో పాటు తిరుగుతున్నా మీరు వాళ్ళతో పాటు మీరు కూడా బలి అయిపోతారు, మీ జీవితం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్క యువత ఈ మెసేజ్ ఇళ్లలో ఇచ్చి మీ తోటి స్నేహితులు కూడా చెప్పి దయచేసి పోలీసు వారికి సహకరించవలసిందిగా ప్రతి ఒక్క యువతని, ప్రతి ఒక్క అధికారులని, ఉద్యోగస్తుల్ని అందరినీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం పెడుతూ ప్రతి ఒక్కటి డిపార్ట్మెంట్ కి మనం ఎంత సహకరిస్తే వాళ్ళు మనకు అంతకన్నా ఎక్కువ సహకరిస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.
చెప్పగానే మాకు టైం కేటాయించిన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు వివిధ పాఠశాల యాజమాన్యాలకి, ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి మరియు మిర్యాలగూడ పట్టణ పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మిర్యాలగూడ పోలీస్ ద్వారా ప్రెస్ మీడియా మిత్రులకు కూడా మా తరఫున.